అందరికీ నమస్తే. గోధుమ పిండితోటి ఇలాగా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ నేను ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, అలాగే 2 టేబుల్ స్పూను శనగపిండి. మనం ఎంతైతే బొంబాయి రవ్వ తీసుకుంటామో అంత శనగపిండి తీసుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఒక భాగం బియ్యం పిండి తీసుకుంటే దాంట్లో పావుల భాగం మనం బొంబాయి రవ్వ, పావుల భాగము శనగపిండి తీసుకోవాలి. తర్వాత ఎండిన కరివేపాకు ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోండి. తర్వాత కాలోంజి, తర్వాత వాము ఇలాగా చేతితో నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ వాము కూడా వేసుకోండి. తర్వాత జీలకర్ర, అన్నీ కొంచెం కొంచెమే అండి, ఒక చిన్న స్పూను. తర్వాత కారం, మీరు ఒకవేళ కారం ఎక్కువ తింటా అంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి అన్నీ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. పసుపు, సరిపడంత సాల్ట్. ఇక్కడ సాల్ట్ చూసి వేసుకోండి, సరిపడంత వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎగుటు కొడుతుంది. తర్వాత ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్. చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేకపోయినా మన నార్మల్ ఒట్టి కారం వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసిలా కలిపేసుకోండి. మనం నెయ్యి ఎలాగ వేసుకోవాలంటే మన చేతోటి పిండి ఇట్లా ముద్ద కడితే ముద్ద అయ్యేంత వరకు వేసుకోవాలి. ఒకవేళ ముద్ద కాలేదు అనుకుంటే మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ముద్ద కట్టాలి. అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి ఈ స్నాక్స్ అనేటివి. ఇవి స్నాక్స్ ఎలా ఉంటాయంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా లేయర్స్ లేయర్స్ వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనకు చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగనే కలుపుకోవాలి. మన చపాతీ ముద్దకి మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేయండి. తర్వాత ఇలాగ పొడి పిండిలోకి ఆయిల్ వేసేసుకొని ఇలాగ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనకు లేయర్ మధ్యలో అప్లై చేయడం కోసము. ఆయిల్ వేసేసుకొని ఇలాగ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక స్పూన్ వేసి మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానిన పిండిని ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను ఒక పెద్ద ముద్ద తీసుకొని దీనిని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. మీరు ఒకవేళ చపాతీని పెద్దగా చేయడానికి రాలేకపోతే కొంచెం చిన్న ముద్ద తీసుకొని చేసుకోవచ్చు. పొడిపిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. దీనికి కొంచెం పొడిపిండి ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది కదా నేలకి, కొంచెం పొడిపిండి చల్లుకోండి. నేనైతే పెద్దగా చేస్తున్నాను అండి, నాకు చపాతీలు పెద్ద సైజ్ చేయడం వస్తుంది నాకు. ఒకవేళ ఇంత పెద్ద సైజు కొంతమందికి చేయడానికి రాదు కదా, అలాంటి వారు కొంచెం చిన్న సైజ్ చేసుకోండి. ఇలాగా పెద్దగా రుద్దేసుకోవాలి అంతా. తర్వాత దీని మీదకి మనము ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పేస్టు, దానిని దీని మీద అప్లై చేసుకోవాలి. ఇలాగ అప్లై చేసుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే లేయర్స్ లేయర్స్ వస్తుంది. చూడండి ఎంత పెద్ద చపాతీ అయిందో. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పేస్ట్ని దీని మీద అప్లై చేసుకోవాలి.
మీరు కావాలంటే చేతైనా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే స్పూన్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే బ్రష్ ఉంటుంది కదండి మనకు, దాంతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలాగ అంతా పట్టేలాగా స్ప్రెడ్ చేసుకోండి అంత ఈక్వల్గా. తర్వాత చూడండి నేను ఫోల్డ్ ఎలా చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ రైట్ నుంచి ఒక మడత వేసుకోండి, అలాగే లెఫ్ట్ నుంచి ఒక మడత వేసుకోవాలి. రెక్టాంగిల్ షేప్ రావాలి. తర్వాత ఇప్పుడు స్క్వేర్ టైపు ఇలాగొచ్చాక దీనిని మళ్ళీ మనం పొడి వేసుకొని మళ్ళీ చల్లుకోవాలి, మళ్ళీ ఒత్తుకోవాలి. పొడిపిండి చల్లుకొని మళ్ళీ ఒత్తుకోవాలి. చూడండి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా లోపల కూడా పిండి అప్లై చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పొరలు పొరలుగా వస్తాయి. చూడండి ఇలాగా రెక్టాంగిల్ నుంచి స్క్వేర్ మడతేసుకొని మళ్ళీ పొడిపిండి చల్లుకొని మళ్ళీ రుద్దుకోవాలి. మీరు ఒకవేళ ఆయిల్ ఇష్టం లేదు అనుకుంటే మనము పిండిలో బటర్ అయినా కలుపుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఉంటాయి. దీనిని మళ్ళీ పల్చగా ఒత్తుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇది కొంచెం ప్రాసెస్ అంతే, కానీ తినేటప్పుడు అయితే చాలా టేస్టీగా ఉంటాయి స్నాక్స్. పాలు తాగేటప్పుడు తినడానికి, పిల్లలకి స్కూల్కి స్నాక్స్ పెట్టించడానికి, ఈవినింగ్ పిల్లలు ఇంటికి వస్తారు కదా స్కూల్ నుంచి, అప్పుడు కూడా తినడానికి స్నాక్స్ చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఇలాగా అంత రుద్దేసుకోండి. ఇప్పుడు దీనిని కూడా మనము మళ్ళీ చూడండి ఏ విధంగా వచ్చింది. ఇప్పుడు సైజు స్క్వేర్ టైప్ వచ్చింది కదా, ఇలాగ ఒత్తుకోవాలి. ఇలాగ ఒత్తుకున్నాక మళ్ళీ ఇంకొకసారి లాస్ట్ ఫైనల్గా ఇలాగ మళ్ళీ పేస్ట్ అప్లై చేసుకోవాలి. నేను చెప్పాను కదా, మనం ఇలా పేస్ట్ అప్లై చేసుకోవడం వల్ల చాలా లేయర్స్ వస్తాయి. ఇదే లాస్ట్ ఫోల్డింగ్. ఇలాగ మొత్తం అప్లై చేసుకోండి. ఇది మళ్ళీ కింద నుంచి చూడండి నేను చూపించిన విధంగా ఇలాగ ఒక ఫోల్డ్ వేసుకోవాలి, దాని మీద నుంచి ఇంకొకటి వేసుకోవాలి. ఇప్పుడు అనేది రెక్టాంగిల్ షేప్ వచ్చేస్తుంది పెద్దగా. చూడండి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనము చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి పిజ్జా కట్టర్ ఉంటుంది కదండి, అదైనా చేసుకోవచ్చు. ఇలా ఒక కట్టర్ అయినా పర్లేదు, లేకపోయినా మనం చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. సైజ్ చూడండి ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలాగ కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక మనం ఆయిల్లో వేసినప్పుడు పొరలు పొరలుగా వస్తాయి. మనం చాక్తో కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగానే సైజ్ అనేది ఇంత ఉండేలాగా చూసుకోండి, ఇంత వెడల్పు ఉండేలాగా. మరి పెద్దగా అంటే బాగుండవండి, కొంచెం ఈ సైజ్ అయితేనే బాగుంటాయి. ఇలాగ అన్నీ తయారు చేసి పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడిగా అయినప్పుడు వేయకండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగా పొరలు పొరలుగా వస్తాయి. ఆయిల్ మీడియం హీట్ అయింది అన్నప్పుడు మనము వేసుకోవాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా కాల్చుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, గోల్డెన్ కలర్ వచ్చింది అంటే సరిపోతుంది. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము తీసేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చాయి, పొరలు పొరలుగా వచ్చాయి కదా, చాలా లేయర్స్ వస్తాయి అన్నమాట ఇలాగా. ఇవి 1 మంత్ వరకు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ నచ్చాయండి ఇవి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో నేను చూపిస్తున్నాను. చేతోటి క్రష్ చేస్తే ఇలా పొడి పొడిగా అయిపోతున్నాయి. Thank you for watching. Please support my channel. Bye bye.